ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో, మన కుటుంబాల్లో మనకున్నటువంటి వ్యక్తిగత సమస్యలు, బాధలు ఎన్నో మనకు ఉంటాయి. ప్రతి హృదయాన్ని తట్టి అడిగితే చెబుతారు, నాకు ఏదో ఒక బాధ ఉంది అని. చెప్తారా చెప్పరా? ఆలోచన చేయండి. నాకే బాధ లేదు, నేను చాలా సంతోషంగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నాకే దిగులు విచారం ఏదీ లేదు అని చెప్పగలిగిన నరుడెవడైనా ఉన్నాడా? ఎవరిని తట్టి అడిగినా సరే కోట్లకు పడగెత్తిన కోటీశ్వరుడు మొదలుకొని కడుబీదవాడి వరకు ఎవరి స్థాయిలో వారికి ఉండేటువంటి బాధలు, ఇబ్బందులు అన్నీ ఉన్నాయి. కొంతమందికి రోగాల బాధలు, కొంతమందికి అప్పుల బాధలు, కొంతమందికి కుటుంబ సమస్యలు, కొంతమందికి ఎన్నో రకరకాలైనటువంటి సమస్యలు, కొంతమందికి సమాధానం లేదు, కొంతమందికి మనశ్శాంతి లేదు, కొంతమందికి వ్యాపారాల్లో నష్టాలు, కొంతమందికి ఉద్యోగాలు లేవు, కొంతమందికి రకరకాలైనటువంటి పిల్లలు సరిగా లేరని, భర్త సరిగా లేడని, భార్య సరిగా లేదని, ఇలాగన ప్రతి మనసును తట్టి అడిగితే చెబుతారు. పైకి బాగున్నావంటే బాగున్నామని చెప్తారు, కానీ ప్రతి వారి హృదయంలో ఏదో ఒక రకమైన విచారం ఉంది. ఉందా లేదా? పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, సమయము మన చేతిలో లేనప్పుడు ఇంకా ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, శోధనల వలయం గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు మనం చేయవలసిన ఒకే ఒక్క మంచి పని ఏంటో తెలుసా? ఉపవాసం చేయాలంట. ఏం చేయాలమ్మా? ఉపవాసం చేయాలి. కుటుంబ సమస్యల కొరకు, ఇంట్లో పరిస్థితులు బాగాలేనప్పుడు, భర్త తాగుబోతుడైనప్పుడు, భార్య లోబడలేనప్పుడు, పిల్లలు ఇష్టానుసారంగా వ్యసనాలకి లోనైపోయినప్పుడు, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు నాకేమీ పట్టనట్టుగా ఉండకూడదు. ఏం చేయాలమ్మా? ఉపవాసం చేయాలి. నేను అడుగుతున్నాను, అసలే ఎన్నాళ్ళైందో ఉపవాసం ఉండి?